ఒకరోజు ఏం చేసిన అంటే, అంటే దేవుడు ధైర్యం నేర్పించినాడు నాకు. ఆయన ఎదురుగానే కీస్ తీసుకొని పోయి ఆన్ చేసేసుకొని రెడీ అయిపోయి పిల్లల్ని తీసుకొని నాకు ఒక మీటింగ్ అని చెప్పేసి మీటింగ్లో పోయి పంపించేవాడు కాదు నాకు. ఏ మీటింగ్ పోయినా ఫోన్ చేసి మీ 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 భార్యలు వస్తారా, నేను పిలిస్తే వస్తారా అనేది.
హైలైట్ అసలు, బాగా అడిగాడు కదా.
బాగా.
అంటే ఈవిడిని ఎవరో పిలిచి తీసుకెళ్ళిపోతే నేను పిలిస్తే మీ ఆవిడ వస్తుంది.
ఇప్పుడు ఆవిడ యేసు సేవ చేస్తున్నా అంటోంది. వీళ్ళు మరి ప్రచారానికి వెళ్ళాలి కదా, వెళ్తారు కదా, మరి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆయన అలా అనకూడదు కదా, అలా అంటు
అంటే వేరే ఆడవాళ్ళు ఈయన దగ్గరికి వస్తే ఏం చేస్తాడు ఈయనకి తెలుసు కాబట్టి, ఈవిడ ఎక్కడికి వెళ్తే ప్రమాదం అని చెప్పి ఆ విధంగా ఊహించి భావించి ఆయన కంగారు పడి ఉండొచ్చు కదా కదా.
అయి ఉండొచ్చు. అంటే నేను చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నాను, మీరు చాలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు.
నెగిటివ్ ఏం కాదు, చర్చిల్లో జనరల్గా చర్చిల్లో పాస్టర్లు ఎలా ఉంటారో వాళ్ళకి తెలుసు.
ఒరిజినల్గా ఆలోచిస్తున్నారు. అవునవును.
వేరే ఆడవాళ్ళు వస్తే ఏం చేస్తారో ఆయన తెలుసు కదా. అందుకని మా ఆవిడని తీసుకుని మీరు ఏం చేస్తున్నారో అని అడుగుతున్నాడు. నా దగ్గర పంపిస్తావా మీ ఆవిడని అంటున్నాడు. వస్తే ఏం చేస్తాడు అది తెలుసు.
వాళ్ళైతే కాదండి, మీ భార్యలు వస్తారా అనడం ఏంది, ఆమె సేవకురాలు పాటల కొరకు పిలుస్తున్నాం అనేది ఎవరిని చూసి.
ఒరే ఆపండ్రా మీ నాటకాల్లో గొర్రెలు చెప్పుకోండి రా అని ఉంటాడు. నా దగ్గర ఏంటి రా అని ఉంటాడు.
నాకేమో వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నేను మా భర్త నంబర్ ఇచ్చేదాన్ని, మా భర్త చెప్తే పోవాలా అని చాలా గౌరవంగా, ఆయన ఏం పంపించేవాడు కాదు.
ఇప్పుడు భర్త చెప్తే పోవాలి అని చాలా గౌరవంగా భావించిన ఆవిడైతే వాళ్ళకి ఫోన్ చేసి అడిగిన దాకా తెచ్చుకోదు కదా అసలు.
అంటే ఆ విధంగా చాలాసార్లు అయిపోయిన తర్వాత బాగా రివర్స్ అవుతున్నాడని చెప్పి ఇప్పుడు ఇప్పుడు నేను మా ఆయన చెప్పకుండా రానని చెప్పి మాట మారుస్తుంది. అది సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని
అందుకని అప్పటి నుంచి నేనే తీసుకునేదాన్ని. ఎవరైనా నన్ను పిలిస్తే అంటుంటే మా భర్త మిమ్మల్ని తిడతాడు, మీరు మీరు ఓకేనా,
ముందే కండిషన్ పెడుతుంది.
ఆహా, భర్త చెప్పకుండా నేను వెళ్ళను అన్నది కదా, మరి తిడతాడు మీకు ఓకేనా అంటే వెళ్దామని రెడీ అయిపోయింది.
అంటే చెప్పకుండా వెళ్ళిపోతుంది ఇక. మరి నేను వెళ్ళిపోయి వచ్చిన తర్వాత మా ఆయన మీ ఫోన్ చేసి వాళ్ళు ఏమన్నా తిట్టినా పర్లేదు నువ్వు రా అనుకుంటున్నారు వాళ్ళు.
తిట్టించుకొని కూడా నన్ను పిలుస్తారా, నేను రావడానికి సిద్ధమే, కానీ మీరు ఆయన తిట్లు పడతాము ఎందుకు వచ్చిన తిప్పాలంటే ఇప్పటికే వదిలేసేయండి. చాలా గొడవలలోనే నేను మీటింగ్స్ నడిపించదా.
వీళ్ళ ఆయన తిడతాడని చెప్పినా ఈవిని పిలిపించుకునేవాళ్ళు.
ఈవిడ వెళ్ళటానికి ఈవిడ సిద్ధమే. మీ మా ఆయన తిట్టినా నువ్వు మీరు పడ.
అంటే అంతకుముందు మా ఆయన పర్మిషన్ లేకపోతే నేను రానని చెప్పింది అబద్ధం.
అవును,
చాలాసార్లు పోతే లాక్ చేసుకొని వెళ్ళిపోతుండే. అబ్బా అవి చెప్పలేమండి అన్నీ నాకు. అందుకే ఎవరు ఆపగలరు అనే పాట రాసింది ఊక రాసిన నా పాట నేను. దేవుని ప్రణాళికలు ఎవరు ఆపలేడని, ఎందుకంటే లక్ష అనుభవించిన ఈ విషయాల్లో గడప దాటొద్దు నేను.
ఊకే రాసిన
ఆ టైంలో ఏమైందంటే కీస్ తీసుకొని వెళ్ళిపోయినా, ఎందుకంటే కొట్టలే కదా అంటాడు కదా దేవుడు.
మళ్ళీ
వీళ్ళు దేవుడిని ఎటకారం చేస్తుందా, కొట్టలే కదా అంటాడు కదా దేవుడు అని చెప్పి.
ఆయన ఎప్పుడు కొట్టిండు? నేను కొట్టలేదు కదా, నువ్వు తీసుకో, నువ్వే నడపట్లేదు అంటున్నాడు కదా దేవుడు.
ఆయన కొట్టాలే, దేవుడు చూడాలి,
ఓ అంతకుముందు చూడలేదా, ఇప్పుడు చూపిద్దామని కొట్టించుకుని చూపిద్దామని చూస్తుంది. ఎక్కడ కొట్టాడని అడుగుతున్నాడు కదా యేసు.
అప్పుడు నాకు న్యాయం చేయాలి. ఆ కారు వేసుకొని సగం దారికి వెళ్ళిన వెళ్ళిన తర్వాత ఆయన వెనకాల నుండి వచ్చి ఆ కారు ముంగట ఆపి నన్ను లాగి కింద పడేసి, పిల్లల్ని లాగి కింద పడేసి, సిగ్గు లేదు హీరోయిన్ లాగా రెడీ అయిపోతున్నావు ఏటుకొని గలీజ్గా తిట్టి
హీరోయిన్ ఆవిడెవరు? ఓకేనా, సరే సరే.
ఆ రోడ్లో దింపేసి, అప్పుడు నేను అన్నా, డాడీ చూసావా, ఎందుకంటే కొట్టలేదా అంటున్నావు కదా చూడు,
డాడీ ఇందాక భర్త నింది,
కొట్టలే అన్నాక చూడు అంటుంది. ఏంటి ఇది?
ఇందాక భర్త నింది కదా, మళ్ళీ డాడీ అంటుంది ఏంటి? ఇప్పుడు డాడీయే భర్త?
మరి రెండు పాటలు పాడింది కదా, డాడీ ఏసు డాడీ అని ఒకటి పాట పాడింది, ఏసే నా ప్రియుడు అని ఒక పాట పాడింది, రెండు పాడింది ఆవిడే.
ఇప్పుడు ఒకటే ఫిక్స్ అవ్వచ్చు కదా, రెండు ఎందుకు ఫిక్స్ అవుతున్నారు వీళ్ళు?
పాస్టర్లు అంతే, పాస్టర్లు అంతే.
Okay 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 okay.
ఎందుకంటే దేవుడు చూడాలంటే ఏదైనా కూడా
అంతకుముందు చూడలేదా దేవుడు?
చూడలేదనే కదా ఇప్పుడు చూపిద్దామనే ఆయన ముందు తన్నులు తింది.
అంతకుముందు తిన్న ఎంత వృధా అయిపోయినాయా?
తెలియదు పాపం ఆయనకి.
అయ్యో అయ్యో,
ఊకనే ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని చెప్తే దేవుడు వినాడు. సో ధైర్యంగా కీస్ తీసుకో, వేసుకో, తన్నలు తిను, దేవుని చూపి.
తీసుకో వేసుకో, బాగుంది ప్రాస.
ఇది నా సిద్ధాంతం. దేవుడు చూసిండు. చూసిన తర్వాత నేనేం చేశానంటే ఆయనకు ఒక కీసు ఉంటుండే, నా నేను దొంగకు ఒక కీసు ఎత్తి పెట్టుకుంటుంటే ఆయన లేనప్పుడల్లా దొంగ కారుతో వెళ్ళిపోయేది. దేవుడు చాలాసార్లు నాతో గద్దిస్తుండే, నువ్వు దొంగగా కీసు తీసుకుంటున్నావు ఎందుకు, నీకు అంటే మరి నాకు కారు లేదు, మరి కారు అడుగు అంటుండే దేవుడు. అసలు కారు అడగాలన్న ఆశ వచ్చేది కాదండి, అంత రేంజ్ విశ్వాసం లేదు నాకు.
కాదు ఏసుతో మాట్లాడుతుంది కానీ కారు అడిగేంత రేంజ్ లేదు అంటుంది నాకు.
ఆ విశ్వాసం లేదంటుంది, రేంజ్ కాదు.
ఏ లాంగ్ గ్యాప్ వచ్చింది, యాంకరం మీద ఇంకో ప్రశ్న అడగాలి వచ్చిందా?
అడిగిద్దండు. అయ్యయ్యో,
సరే నా అప్పటి నుండి కారు అడగడం ప్రారంభించిన. సరే అయితే నాకు సొంత కారు అన్నయ్య అంటే దేవుడు దొంగ ఎప్పుడు యాక్సెప్ట్ చేయడు. అప్పుడు నేను అన్నా సరే నాకు కారు ఇవ్వు. అప్పుడు దేవుడు అడిగాడు, పార్కింగ్ చూపించాను అడిగినాడు.
ఏది పార్కింగ్ చూపించమని అడిగేది ఏంటి? పార్కింగ్ ఉంటేనే కారు కొనుక్కోవాలా?
బిజినెస్ మ్యాన్లో మహేష్ బాబు కారు తీసుకొస్తాడు, మీ ఇంట్లో పార్కింగ్ ఉందా అంటే ఎక్కడో అక్కడ పెట్టుకుంటాం, ముందు కారు ఇవ్వండి అని. అప్పుడు ఏసు పార్కింగ్ అడిగి ఎక్కడో అక్కడ పెట్టుకుంటాం, ముందు కారు ఇచ్చే అనాలి కదా ఇక్కడ. బాగుంది బాగుంది బాగుంది. ఏసయ్యా యాంకర్ అసలు భలే స్క్రీన్ షాట్ తీసుకో, భలే అవుతుంది యాంకర్. తర్వాత ఏమంటే తర్వాత తర్వాత
లిటరల్గా అండి ఇవన్నీ నాకంటే నా మిరకిల్స్లో ఈ కారు మిరకిల్స్ మాత్రం చాలా పెద్ద మిరకిల్స్ నా లైఫ్లో.
ఏముంది కారులో మిరాకిల్ అసలు?
ఏ ఏసుతో మాట్లాడుతుంది.
అంతే మిరాకిలా?
ఇప్పుడు భర్త మారిపోయి కొట్టకుండా ఉంటే మిరాకిల్ కదా.
ఇప్పుడు ఆవిడికి కారు కావాలి, ఆ కారు కోసం ఏదో టెండర్ పెట్టింది ఎవరికో, అదే మిరాకిల్ ఆవిడికి. మొగుడు కొడితే ఏంటి, కొట్టకపోతే ఏంది,
ఎవరికో పెట్టిందని అన్నారా?
అదే కదా. ఇప్పుడు ఎట్లా వచ్చిందో చూద్దాం, ఆగండి.
అట్లనే వస్తుంది.
చూడండి,
భలే కనిపెట్టారే.
ఆ మాత్రం నేను పెద్ద డాక్టర్ని,
కార్ పార్కింగ్ ఒకటే ఉండేది, ఆ ఒకట్లో ఈడైనా పెట్టుకునేవాడు. సరే అని చెప్పి ఇద్దరు ముగ్గురు పోయి అడగొచ్చిన, కార్ పార్కింగ్ ఇస్తారా మీది, నేను ఐదు వందలు ఇస్తాను
కార్ పార్కింగ్ ఇస్తారా, ఏసై కార్ ఇస్తారా అంటున్నాడు అడిగింది.
నెలకని. కొంటున్నావా అంటే ఆలిలే సోలిలే కొడుకు పేరు సోమలింగం టైపులో అనేది. ఆడ నాకు పది రూపాయలు ఉండదు ఆడ, ఎందుకంటే దేవుని స్వరం విన్నా నేను. అంటే
స్వరం స్వరం ఏ అసలు టెస్ట్ మనీ స్వరం అనే పదం లేకపోతే కంప్లీట్ అవ్వదు, వెలుగు కూడా రావాలి ఎక్కడో.
మేము ఇవ్వమండి మేము ఇవ్వమండి అంటే కొన్ని రోజులు ఆరు నెలలు స్టాప్ చేసిన, అసలు ఎవరు ఇస్తలేరు. హోలీ స్పిరిట్ నాతో అన్నాడు,
మళ్ళీ వచ్చి ఏ ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు ఇప్పుడు, ఏసు కదా
ఈయనెవరు వేరేనా?
అంటే వీళ్ళ వ్యాఖ్యానం రకరకాలుగా ఉంటుంది. పాస్టర్ల వ్యాఖ్యానం ముగ్గురు ఒకటే, ముగ్గురు వేరు వేరు రకరకాలు చెప్తారు కదా. ఇప్పుడు వీడి దృష్టిలో హోలీ స్పిరిట్ సెపరేట్ అనమాట. చూద్దాం.
కార్ పార్కింగ్ చూపించమని దేవుణ్ణి అడుగు.
కారు పార్కింగ్ అడిగిందే ఆయన. దేవుడు కార్ పార్కింగ్ ఎక్కడుందో చూపించని ఏమని అడిగాడు కదా, మళ్ళీ ఆ ఏసే వచ్చి కార్ పార్కింగ్ చూపించని నన్నే అడిగంటే బాగోదు కదా అని హోలీ స్పిరిట్ అని పేరు చెప్పింది.
అంటే ఆత్మలతో ప్రేతాత్మలతో మాట్లాడుకుంటుంది.
స్ప్లిట్ పర్సనాలిటీ అన్నాను కదా.
స్పిరిట్ పర్సన్ కాదు, సైకలాజికల్ డిజార్డర్ ఇది.
అవును, సైకలాజికల్ డిజార్డర్లో స్ప్లిట్ మూడోది వచ్చింది ఇప్పుడు, మూడో స్ప్లిట్ ఇది. రెండు స్ప్లిట్లు ఇందాక దాకా వచ్చాయి.
ఓహో, ఇప్పుడు ఆ పవిత్ర పిశాచి ఎవరో కాదు, ఈవిడ ఈవిడ ఆత్మే, ఈవిడ ప్రేతాత్మే.
అప్పటి నుండి ఇట్లా ప్రార్థన చేసిన, ప్రభా కార్ పార్కింగ్ మీరే చూపించండి.
ఎందుకు పరిశుద్ధాత్మ చేత కదా ఆవిడ చూపించ. అదే అబ్బాయో అమ్మాయో పెద్ద మేరీని గర్భవతిని చేసింది కానీ పురుషుడే, అబ్బాయే.
అబ్బాయి
మరి ఆ అబ్బాయి చూపించవచ్చుగా కారు పార్కింగ్, పరిశుద్ధాత్మకి ఆ మాత్రం పవర్ లేదా?
లేదనుకుంటా, ఎప్పుడు పరిశుద్ధాత్మ ఏది చేసినట్టు చెప్పలేదుగా వీళ్ళు. ఏసు చేశాడు అంటారు.
ఆ అబ్బాయి యేసు కంటే పరిశుద్ధాత్మ పవర్ఫుల్ అని బైబిల్లో ఉంది.
ఉందా?
మనుష్య కుమారుని దూషించిన వాడికైనా క్షమాపణ ఉంటుంది కానీ మనుష్య కుమారుడు అంటే యేసుని, పరిశుద్ధాత్మను దూషించిన వాడికి మాత్రం క్షమాపణ లేదంటాడు.
యేసు.
యేసే చెప్తాడు, నాకంటే పరిశుద్ధాత్మ పవర్ఫుల్ అంటాడు.
మరైతే పరిశుద్ధాత్మ అలా ఎందుకు చెప్పాడు?
మరి అదే అర్థం కావట్లేదు.
ఆ టైంలో అండి మా ఇల్లు వాడు ఖాళీ చేయమన్నాడు. ఇల్లు వాడు ఖాళీ చేయమంటే అప్పుడు ఫస్ట్ టైం వేరే ఇంటికి షిఫ్ట్ అయినా. షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ కార్ పార్కింగ్ ఉంది. దేవా కార్ పార్కింగ్ అని ఇట్లా చూపించిన.
ఎస్ అని ఉంది.
పార్కింగ్ వచ్చింది.
ఆలోగా మా హస్బెండ్ వచ్చి ఆయన కారు పెట్టుకున్నాడు. అప్పటికి నాకు మా భర్తకు చాలా గొడవలు నడుస్తుండే, ఇంకా విడిపోయే టైం అనమాట. అంటే చూడండి అన్నిటికీ సంబంధాలు ఉంటాయి. సో కొన్ని రోజుల తర్వాత ఆయన చర్చిని ఇక్కడ తీసేయాలా, మనం వెళ్ళిపోవాలన్నాడు. నేను రానన్నాను. ఇక ఆ గొడవలలో ఆయన తన కారు తీసుకెళ్ళిపోయినాడు, తన సామాన్ ఎత్తుకుపోయినాడు, నన్ను పిల్లల్ని వదిలేసినాడు, అంతా అయిపోయింది. ఆ బాధ ఉంది, గాయం ఉంది, అంతా నిస్సహాయ స్థితి. చివరికి ఇల్లు ఖాళీ చేయమని చెప్పేసి పోయినాడు ఓనర్తో. అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నేను లిటరల్గా దేవా ఆ రోజు ఏడుస్తూ అడిగిన, ఈషుకే పాసావో और मुक्त के अपनाओ आशीष देगा,
హిందీ పాటలా?
ఇది హిందీ పాటే. మరి ఈవిడ హిందీ కూడా పాడిందా? నాకు తెలీదు.
సాథ మిలేగా కభీ నహీ छोड़ेగా.
కభీ నహీ
నేను అందరికి చెప్పేదాన్ని అట్లా, ఆశీర్వదిస్తాడు నీతో వస్తాడు విడువనే విడువకుంటాడు.
ఊ అంటావా మావా ఊ అంటావా మా అన్నట్టుగా వస్తుంది ఏంటిది?
ఆ రోజు హెల్మెట్ పెట్టుకున్నా ఏడుస్తా ఉన్నా.
హెల్మెట్ పెట్టుకుని ఏడుస్తుందా ఎందుకు?
అంటే బండి మీద వెళ్తుందేమో, కార్ లేదు కదా, కార్ పార్కింగ్ లేదు కదా.
ఓ
ఇస్తావా నాతో వస్తావా విడువనే విడువకుంటావా. అప్పుడు దేవుడు నాతో పాడాడు, ఆశీర్వదిస్తాను నీతోనే వస్తాను విడువనే విడువకుంటాను.
ఆశీర్వదిస్తావా నాతో వస్తావా, ఆశీర్వదిస్తాను నీతో వస్తాను, పైనుంచి డ్యాన్స్ చేసుకుంటా. వాయ్యో వాయ్యా నా వల్ల కాదయ్యా, వామ్మో నా వల్ల కాదయ్యో, నేను వెళ్ళిపోతా అయ్యా.
ఎక్కడికి వెళ్తారు ఆవిడ వదిలేసి?
పాట మళ్ళీ ఒకసారి.
ఆశీర్వదిస్తావా నాతో వస్తావా విడువనే విడువకుంటావా. అప్పుడు దేవుడు నాతో పాడాడు, ఆశీర్వదిస్తాను నీతోనే వస్తాను విడువనే విడువకుంటాను.
నాకు
ఇది సినిమాల్లో హీరో హీరోయిన్ విడిపోయిన తర్వాత హీరోయిన్ ఎక్కడో ఏదో వాళ్ళకి ఒక యూనిక్ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ పాడుకుంటూ వెళ్తుంటే అక్కడ ఎక్కడో హీరోయిన్ దాని కంటిన్యూషన్ పడతాడు కదా, వాళ్ళిద్దరు పాడుకుంటూ పాడుకుంటూ వచ్చి కలిసిపోతారు.
అవును అవును.
అలా చెప్తుంది.
పార్కింగ్ మిరాకిల్, కారు మిరాకిల్ ఎలా ఉంది?
ఇక్కడతో ఆపితే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే నవ్వలేక సగం మంది చచ్చిపోయే ప్రమాదం ఉంది
నవ్వలేకపోతున్నారా? అవును.
కాబట్టి ఇక్కడతో ఆపేద్దాం. అసలు రెండో పార్ట్ కంప్లీట్ చేసేద్దాం అనుకున్నా, కానీ ఇంత కామెడీని భరించి మీరు తట్టుకోవడం కష్టం కాబట్టి మూడో పార్ట్లో కొంచెం ఉంచుదాం. కానీ అసలు ఆ మధ్య ఒక testimony trolls ఒక ఆవిడ వామ్మో ఎవరిని పిలవకూడదు ఆయన్నే పిలిచింది.
ఎవరు?
అది నాకు హంటింగ్ అనమాట. ఒక నెల రోజుల పాటు అదే తిరిగింది బ్రెయిన్లో, వామ్మో. ఇప్పుడు అట్లాగే ఈ సాంగ్ అసలు ఆశీర్వదిస్తావా నా నేను ప్రొఫెషనల్గా పడతానే. అరే శృతి ఆరున్నర. ఆశీర్వదిస్తావా నాతో వస్తావా విడవని విడవకుంటావా, యేసు పైన ఆశీర్వదిస్తాను నీతో వస్తాను విడవనే విడవకుంటాను అని ఎట్లా వచ్చాడు.
అమ్మో!